కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో అకాల వర్షం రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. పంట చేతికొచ్చే సమయంలో వానలు పడడంతో నష్టం తప్పేలా లేదు. 4 మండలాల్లో వేల ఎకరాల్లో కౌలు రైతులు వరి సాగు చేశారు. తొలకరిలో అధిక వర్షాలు, వరదలకు నష్టపోయిన కర్షకులు దాళ్వా పంటలోనైనా గట్టెక్కుదామని ఆశతో పొలంబాట పట్టారు. సాగునీటి ఎద్దడిని ఎదుర్కొంటూనే ముందుకు సాగారు. అష్టకష్టాలు పడి పంటను పండించారు. నిన్నటి వరకు బంగారు రంగులో మెరిసిపోతూ కళకళ్లాడిన చేలు ఈదురుగాలులతో కూడిన వర్షానికి నేలకొరిగాయి. మరోవైపు 2 రోజుల క్రితం కోసి ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దైంది. ధాన్యపు రాసుల్ని ఎండబెట్టేందుకు అన్నదాతలు నానా తంటాలు పడుతున్నారు.
అయితే గంటకి 2800 అలా తీసుకుంటున్నారు. లేబర్ అసలు ఎవరు రారు. లేబర్ వస్తే 20,000 వద్దండి ఎకరాకి. మార్కెట్ రేట్ అయితే 1500 కొంటున్నారు ఆరిన ధాన్యం అయితే, పచ్చి అయితే 1200.
కౌలు వ్యవసాయం బాగా ఎలకల బారి ఎక్కువైపోయిందండి ఈ సంవత్సరం. అయితే కూలీలు కూడా దొరకట్లేదు. మిషన్లతో కోయించుకుంటున్నామండి. ఆ మిషన్లతో కోతుంటే దిగుబడి కూడా పెద్ద రావట్లేదండి. ఎకరానికి 40 వచ్చినాయి, 30, 35 అలాగ అవుతున్నాయండి. ఇవి ఉందండి మరి 2 రోజుల నుంచి. మరి వాతావరణం బాగుంటే ఏమన్నా ఉన్న మటుకు ఎప్పుడైతే, లేకపోతే కొంచెం కష్టమండి. ఇప్పుడు దాల్వా ఇదే అండి. తొలకర అంతకుముందు దాల్వా కొంచెం బాగానే ఉందండి. ఈ దాల్వా బాగా కొంచెం ఎలకల గురించి అని బాగా ఎక్కువ ఇబ్బంది అయిపోయిందండి. ఎలకలకు పచ్చానికి పెట్టుబడి ఎక్కువైపోయిందండి. ఎకరానికి 5,000 6,000 కూడా అయిపోయిందండి ఎలకలకు పచ్చానికి. ఎలకల పుట్టలు వేయించడం, మందులు ఎట్టించడం.
ఇవాళ ఎండబెట్టలేక తీసామని తీస్తే ఇగో ఇలా వాన వచ్చేసిందండి. ఇంకా ఏం చేస్తాండి, తప్పుడేవండి. రేపు దారి లేకపోతే ఈ ఆయిచ్చేస్తాండి. రేపు ఎండ అయిపోతే ఆయిచ్చేస్తాయి. ఈ ఎండలకి పంటలు పోయండి, దిగుబడి లేవండి. పెట్టుబడులకి వచ్చి రాళ్ళకి సంబంధం లేదండి. ఇవాళ 1200 రూపాయలు కూలి ఇచ్చినా సరే కూలి లేడండి.
రోజు 5 రోజులు అవుతుందండి, రావట్లేదు సావుకారు. ఆరబెట్టి పోగొట్టించే తడి మట్లు వెళ్ళిపోతాయి నీళ్ళు. సరిగ్గా ఆరలేదు. పాయ వచ్చేసంటే ఏముంది మరి?